నమస్తే అండి. ఈరోజు మనము UNBOXING వీడియో చేయబోతున్నాము. ఇది మనకు APSA eighty మీద UNBOXING చేయబోతున్నాము. ఇక్కడ వచ్చేసి మనము అమెజాన్లో ఆన్లైన్లో మనకు APSA eighty అనేది లభ్యమవుతుందని కొందరు రైతుల అభిప్రాయం. అది అమెజాన్లో ఆన్లైన్లో ఎక్కడ మనకు ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడ మనకు APSA eighty అనేది లభ్యం కాదు. ఇది ఆమ్వే కంపెనీ వారి APSA eighty మాత్రమే. ఆమ్వే ఆమ్వే కంపెనీ వారి APSA eighty. ఇది ఇక్కడ మీకు లేబుల్ చూసినట్లయితే ఇట్లా ఆమ్వే కంపెనీ వారిది ఇక్కడ ఆమ్వే అని స్టిక్కరింగ్ ఉండి ఇట్లా మనకు బాక్స్లో ఇట్లా పార్సల్ రావడం జరుగుతుంది. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ మనకు పేరు ఎవరైతే ఉందో వాళ్ళ పేరుతో సహా పేరుతో సహా కూడా ఉంటుంది. వాళ్ళకి ఎవరైతే ఉన్నదో ఆ పేరుతో ఉంది. ఇక్కడ దీంట్లో ఏముందో మనం ఒకసారి UNBOXING చేసి చూద్దాం. దీని ఇక్కడ ఆమ్వే అని మనకు రాసి ఉంటుంది. సో మీరు గమనించండి, ఆన్లైన్లో నకిలీ ప్రోడక్ట్ తీసి మోసపోయిన రైతులు చాలామంది ఉన్నారు. సో మీరు మేలుకోల్పుతో ఉండాలని చెప్పి మీకు వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఆమ్వే వారి రిసిప్ట్ బిల్లు కూడా ఇక్కడ ఆ పేరుతో జిఎస్టీ ఇవన్నీ ప్రైసు డేటు మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ ఉంటుంది దీంట్లో. ఇక్కడ చూడవచ్చు, క్లియర్గా చూడవచ్చు మీరు. ఇది ఆమ్వే అని రాసి ఉంటుంది. ఇది మనకు ఇక్కడ నేను మూడు బాటిల్ వన్ లీటర్ బాటిల్ మూడు ఆర్డర్ పెట్టడం జరిగింది. ఇట్లా మనకు ఆమ్వే అని ఉంటుంది. దీంట్లో కూడా మనకు ఇట్లా ఆమ్వే అని ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు ఇది డేట్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, ఇయర్, ఇట్లా ప్రతిదీ ఉంటుంది, బార్ కోడ్ ఇవన్నీ ఉంటున్నాయి కాబట్టి మీరు చూసుకోవచ్చు. ఇట్లా మనకు లేబుల్ తీసి చూసినట్లయితే ఇట్లా మనకు లేబుల్ కూడా ఇట్లా ఉంటుంది. ప్రతిదీ కూడా మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇక్కడ నేను మూడు బాటిల్ ఆర్డర్ చేయడం జరిగింది. ఈ మూడు బాటిల్ మీకు చూపిస్తాను. మూడు బాటిల్ ఆర్డర్ చేయడం జరిగింది. మూడు బాటిల్ చూపిస్తున్నాను. ఇవి మన ఆమ్వే కంపెనీ వారి APSA eighty మాత్రమే. ఇక్కడ చూడండి, అంటే మనకి ఈ విధంగా బాక్స్ ఉంది, దాంట్లో పేరు, మనకి ఎవరైతే సెండర్ చేస్తున్నామో సెండర్ పేరు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఆ ఇట్లా మనకు Amway entrepreneur, Amway India entrepreneur అని ప్రైవేట్ లిమిటెడ్ అని రాసి ఉంటుంది. సో తెలంగాణ అంటే ఇది మన తెలంగాణ కాబట్టి తెలంగాణ అంటే ఆంధ్ర అయితే ఆంధ్ర అని ఉంటుంది. అంటే ఎక్కడ పంపిస్తే అక్కడ ఆర్డర్ వస్తుంది, అంటే మన ఏ స్టోర్ నుంచి పంపిస్తున్నాం అనేది. సో గమనించండి, మీకు మన APSA eighty కావాలనుకుంటే ఏ రాష్ట్రానికైనా ఇండియా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా మనం పంపించేటువంటి స్కోప్ ఉంది కాబట్టి నా నెంబర్ మీరు కాల్ చేసి తెప్పించుకోవచ్చు. ఓకే అండి, జై హింద్.